Welcome to Amrutha Health Education Series. I am Doctor Keshav, cardiologist. నేను గత ముప్పై సంవత్సరాలుగా ఒంగోలులో అమృత హార్ట్ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. I'm the founder of Amrutha Heart Hospital. నా ప్రాక్టీస్లో చాలామంది పేషెంట్స్ని చూస్తూ ఉంటాము. వాళ్ళకి చాలామందికి గుండె జబ్బుల గురించి కొన్ని అపోహలు, కొంచెం అవగాహన రాహిత్యం ఉంది. సో ఈ అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ సిరీస్ తీద్దామనిపించి వీడియో చేసాము. ఇందులో ఫస్ట్ టాపిక్ ఏంటంటే, చాలామందికి కామన్గా చాలామందిలో కన్ఫ్యూజన్ ఉన్న టాపిక్ ఇది, గ్యాస్ ప్రాబ్లమా హార్ట్ ప్రాబ్లమా. మన ప్రజెంట్ డే లైఫ్లో చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నాము. హర్రీ వర్రీ కర్రీ అంటే ప్రతిదానికి మనం హర్రీ, చాలా వర్రీస్ ఎక్కువ, మన అన్ని spicy curries, fast foods, so వీటి వలన గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా చాలా తరచుగా వస్తూ ఉంటాయి. ఇది చాలా relatively simple problem. Gas problem అయితే మనం కొంచెం యాంటాసిడ్ తీసుకున్నా, ఏదైనా ప్యాంటోప్రజోల్ లాంటి ట్యాబ్లెట్స్ తీసుకున్నా, ఏదైనా డైట్ తీసుకున్నా తగ్గుతూ ఉంటుంది. యూజువల్గా ఈ శ్రమ చేసినప్పుడు ఇది పెరుగుతూ ఉండదు. దీంతోపాటు మనకి చెమట పట్టడం కానీ, ఆయాసం కానీ, నీరసం కూడా రాదు. కానీ ముఖ్యంగా ఈ చెస్ట్ మధ్య భాగంలో కూడా కొంచెం మంటలాగా వస్తూ ఉంటుంది. దీనిలో కూడా ముఖ్యంగా రిఫ్లెక్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇదే సమస్య హార్ట్ ప్రాబ్లమ్స్లో కూడా రావచ్చు. సో చాలామంది దీన్ని గ్యాస్ ప్రాబ్లంగా భావించి నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. అరుదుగా కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. సో దీనికి సరైన అవగాహన కల్పించాలని అని చాలా రోజులుగా అనిపించింది. మరి ఎలా డిఫరెన్షియేట్ చేస్తాం ఇది గ్యాస్ పెయినా హార్ట్ పెయినా అనేది? హార్ట్ పెయిన్ కనుక అయితే మీకు ఎప్పుడు వచ్చే గ్యాస్ ప్రాబ్లంలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. సో డెఫినెట్గా దీనికి కొంచెం శ్రమ చేసినప్పుడు, కొంచెం నడిచినప్పుడు, మెట్లు ఎక్కినప్పుడు ఎక్కువ అవటం కానీ, దీంతోపాటు అలసట, నీరసం, చెమటలు పట్టడం రావడం కానీ, తర్వాత రొటీన్గా మనం తీసుకునే యాంటాసిడ్స్ తోటి కానీ ఫుడ్ తీసుకున్నా కానీ తగ్గకపోవటం, దీంతోపాటు ఇంకా మిగిలిన సిమ్టమ్స్ అంటే ఏదన్నా ఎక్స్ట్రీమ్ వీక్నెస్ ఉండటము, తర్వాత రేడియేషన్ ఆఫ్ పెయిన్ అంటే మామూలుగా ఇక్కడ ఉండేది కాకుండా ఈ భుజాలకు రావడం కానీ, దవడలకు రావడం కానీ, వెనక్కి వీపు వెనక్కి రావడం కానీ, ఇటువంటివి వచ్చినప్పుడు ఇది ఏదైనా గుండె ప్రాబ్లం ఏమైనా ఉందేమోనని చెప్పి అనుమానించి తప్పనిసరిగా కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తే మంచిది. ఒక ముఖ్యమైన విషయం ఇందులో చెప్పాల్సింది ఏంటంటే, ఈ హార్ట్ అటాక్ పెయిన్స్ తెల్లవారుజామున వస్తాయి, గ్యాస్ ప్రాబ్లం కూడా తెల్లవారుజామునే వస్తుంది.
మనకు అనుమానం వచ్చినప్పుడు మనం తెల్లారితే మనం తొమ్మిది పదింటికి మనం ఓపీకి వెళ్ళి చూపించుకుందామని అనుకోకుండా వెంటనే కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ చేయడం ఎంతో అవసరం. ఎందుకంటే హార్ట్ అటాక్లో టైం అన్నది చాలా అమూల్యం, మొదటి గంట చాలా అమూల్యం. హార్ట్ మజిలు దెబ్బతినకుండా మనం సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత హాస్పిటల్కి వచ్చే పద్ధతి కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మామూలుగా రొటీన్గా ఎవరికి వాళ్ళు కొంతమంది సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకొని వస్తారు, కొంతమంది బస్సులో వచ్చి అక్కడి నుంచి నడిచి వస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ప్రమాదకరం అన్నమాట. బెస్ట్ ఏంటంటే మనం అంబులెన్స్ పిలిపించుకొని అంబులెన్స్లో లైఫ్ సపోర్టింగ్ సిస్టమ్ ఉంటుంది. సో అంబులెన్స్ ద్వారా రావడం మంచిది. అది అంబులెన్స్ లేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఎంత త్వరగా రాగలిగితే అంత మంచిది. నడవటం అనేది చేయకూడదు. తర్వాత ఎందుకు అంబులెన్స్లో రావడం అవసరం అని అంటే దీనిలో లైఫ్ సపోర్టింగ్ సిస్టమ్స్ ఉంటాయి. హార్ట్ అటాక్లో చనిపోయే వాళ్ళలో సెవెంటీ పర్సెంట్ మొదటి గంటలోనే చనిపోతూ ఉంటారు. సో మనకి అంబులెన్స్లో ఈ డిఫిబ్రిలేటర్ లాంటి సౌకర్యం ఉండి లైఫ్ సపోర్టింగ్ సిస్టమ్ ఉన్నప్పుడు డెఫినెట్గా పేషెంట్ సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువలన ఈ సమయం, ఈ టైం యొక్క వాల్యూ గుర్తించి ఇది నెగ్లెక్ట్ చేయకుండా, ఇది గ్యాస్ ప్రాబ్లం అయినా తర్వాత చూపించుకుందామని అనుకోకుండా డెఫినెట్గా కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తే మనం సర్వైవ్ అయ్యే ఛాన్స్, సేవ్ చేసుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది.